తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న శుభ సందర్భంగా సభాధ్యక్షులు సురేఖ మేడం గారు, ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు, అదేవిధంగా దండె విఠల్ గారు, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చిన గ్రాడ్యుయేట్స్కి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సభ యొక్క ప్రధానమైన ఉద్దేశం మన నరేందర్ రెడ్డి గారిని గెలిపించడమే లక్ష్యంగా ఈరోజు మారుమూల జిల్లాల నుంచి కావచ్చు, మారుమూల మండలాల నుంచి కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున మనమందరం కూడా ఇక్కడ రావడం అనేది జరిగింది. కాబట్టి వచ్చినటువంటి గ్రాడ్యుయేట్లు కోరుకునేది ఒకటే, ఈ 10 నెలల కాలంలో ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేయాలి. అదేవిధంగా ఆ 10 సంవత్సరాల కాలంలో మరి బీజేపీ పార్టీ కావచ్చు, అదేవిధంగా ఆనాటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఏ రకంగా ఉద్యోగాల పని, ఉపాధి కల్పన చేసిందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. గ్రాడ్యుయేట్ అంటేనే విజ్ఞానవంతులు, మేధావులు, మీరందరూ కూడా దేశంలో జరుగుతున్న పరిణామాల్ని, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని తప్పకుండా బేరీజు వేసుకొని ఒకసారి చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ఏ రకంగా ముందుకెళ్ళింది, తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చింది. ఈరోజు మేము ఎన్నికల్లో కూడా అనేక సందర్భాలు చెప్పాం. కానీ ఏ ఒక్క మంత్రి కావచ్చు, ఏ ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, బీజేపీ పార్టీ ఇచ్చేటువంటి నిధుల విషయమే కావచ్చు, ఉద్యోగుల విషయమే కావచ్చు, ఎవరు కూడా మాట్లాడకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఇండైరెక్ట్గా బీజేపీకి మద్దతు ఇస్తూ మరి వారి యొక్క అభ్యర్థి గెలుపు కోసం వాళ్ళిద్దరు కూడా కలిసి జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఆనాటి ఎంపీ ఎలక్షన్లు కూడా వాళ్ళు చేసింది ఇండైరెక్ట్గా బీజేపీకి మద్దతు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు MLC ఎన్నికల్లో కూడా వారి యొక్క అభ్యర్థిని నిలబెట్టకుండా వారి యొక్క బీజేపీ అభ్యర్థికి మద్దతు పలుకుతూ మరి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చిన విషయం, వాళ్ళ క్యాండిడేట్ పెట్టకపోవడం ఇది ఒక నిదర్శనం, మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నిరుద్యోగులారా, మేధావులారా, మీరు ఆలోచన చేయండి. ఈ 12 నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 56,000 పైచీలకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, ప్రజాప్రభుత్వంది. ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేసేది ఒకటే, మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాం, ఉద్యోగాలు ఇస్తున్నాం, అదేవిధంగా నెల నెల ఉద్యోగాలు అందరికీ జీతాలు ఇస్తున్నాం.
ఏదైనా సరే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తున్న తీసుకొస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి నిరుద్యోగులారా, మీ అందరికీ ఉద్యోగాలు రావాలంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేము ఈ 12 నెలల కాలంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, ఏం చేశాం, ఈ 12 నెలల కాలంలో గతంలో ఇచ్చిన హామీలు కావచ్చు, ఏ రకంగా దశల వారీగా పరిష్కారం చేస్తూ వచ్చాం మేము అందరికీ తెలుసు. ఈ యొక్క హామీల విషయం అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగుల విషయం అయితేనేమి, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితేనేమి, వీటన్నిటి మీద ప్రజాప్రభుత్వం ఒక నిబంధనతోటి ముందుకెళ్తుంది. మీరందరూ కూడా 100% సపోర్ట్ చేయాలి, గెలిపియాలి. అదేవిధంగా చాలా మంది నేను గ్రాడ్యుయేట్ని కలిసిన వారం రోజులుగా కంటిన్యూగా నరేంద్ర రెడ్డి గారిని కావచ్చు, మా ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క గారు కావచ్చు, ప్రతి మండలంలో తిరిగి మా యొక్క కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా మీరందరూ కూడా ఇంకోసారి సీఎం గారి యొక్క ఈ యొక్క సమావేశంలో మీరందరూ కూడా భరోసా ఇవ్వాలి, మద్దతు ఇవ్వాలి అనే ఆలోచనతోటి మిమ్మల్ని అందరినీ కూడా పిలిపించాం. చాలా మంది గెస్ట్ లెక్చరర్, మీ యొక్క మీరు ఎంతమంది అయితే గెస్ట్ లెక్చరర్ డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఉన్నారో మీకు సంబంధించిన డాటా నేను రాసుకొని తీసుకురావడం జరిగింది. తప్పకుండా నేను మీ సమస్యని గౌరవ ముఖ్యమంత్రి నోటీస్ తీసుకెళ్తా. అదేవిధంగా కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ వారి యొక్క సమస్య తెలుసు, వాళ్ళని ఉద్యోగులు బీఆర్ఎస్ వాళ్ళు సమ్మెలు కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడానికి కారకులు వారు అయ్యారు. వారి యొక్క సమస్యను కూడా నేను రాసుకుని తీసుకొచ్చాను. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ, చాలా మంది పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, వాళ్ళకి సెటిల్మెంట్ డేట్ చేయాలి, ఒక కంక్రీట్ ఒక డేట్ చేయాలి. ఆ విషయం కూడా నేను తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, చాలా మంది లెక్చరర్స్ కావచ్చు, మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సానుకూలంగా ఉన్నారు. మీరందరికీ రెండు చేతులెత్తి దండం పెడుతున్నా, తప్పకుండా ప్రజాప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి. ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి గారికి మీరు మద్దతు ఇవ్వండి. ఇంకో విషయం, బీసీ కులగణన స్వాతంత్రానికంటే ముందు జరగని కులగణన స్వాతంత్రానంతరం ఎప్పటి కూడా ఏ ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా చేయలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గౌరవ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కులగణన చేపట్టి ఈ రోజు మనం ఏ కులం ఎంత ఉందో వాళ్ళంతా రిజర్వేషన్ కల్పించాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి బీసీ సోదరులు కావచ్చు, ప్రతి ఓసీ సోదరులు కావచ్చు, ఎస్సీ కావచ్చు, మైనారిటీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే కులగణన వల్ల సామాజిక న్యాయం, రాజకీయ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా అవకాశాలు కల్పించడానికి ఈరోజు కులగణన కార్యక్రమం చేపట్టాం. కానీ ఈరోజు కులగణనని కాదనుకొని మా పార్టీ నుంచి ఒక వ్యక్తి, హరికృష్ణ అనే వ్యక్తి పక్కదారి పట్టి ఈ రోజు ఏదో మాట్లాడుకుంటా, ఈ రోజు కులగణన సక్రమంగా జరగలేదనుకుంటా ఇష్టారీతిన చాలా మందిని మభ్యపెడుతూ ఈ రోజు ఇండైరెక్ట్ గా బీజేపీ మద్దతు ఇస్తూ హరికృష్ణ అనే వ్యక్తి మీ దగ్గరకు తిరుగుతున్నారు. సోదరులారా, ఇక్కడ పోటీ కేవలం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, అదేవిధంగా బీజేపీకి, మిగతా వాళ్ళ కౌంట్లెస్, వాళ్ళ లెక్కలు కూడా రారు. అట్లాంటి వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీని బదనాం చేసుకుంటా ఈ రోజు కులగణన సక్రమంగా చేయలేదని, ఇంకేదో చేయలేదని కేసీఆర్ మాయమాటలు నమ్మి ఈ రోజు అందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఎవరు మభ్యపెట్టినా మీరందరూ విజ్ఞానవంతులుగా, గ్రాడ్యుయేట్గా, పీజీ చదువుకున్న విద్యార్థులుగా, అదేవిధంగా ఉపాధ్యాయులుగా, ఉద్యోగస్తులు మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ రోజు చారిత్రాత్మక నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మీరందరూ కూడా కట్టుబడి ఉండాలి. తప్పకుండా సామాజిక న్యాయమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం వైపే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. తప్పకుండా మీ అందరి యొక్క మద్దతు నరేందర్ రెడ్డి గారికి ఇవ్వండి, గెలిపియండి. తప్పకుండా రేపటి రోజు నరేందర్ రెడ్డి గారికి మేము అనేక సందర్భాలు విజ్ఞప్తి చేశాం. అల్ఫోర్స్ విద్యా సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయి మీ అందరికీ తెలుసు. అదే కాకుండా ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మండలానికి టచ్ చేస్తూ మా ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా గ్రంథాలయాలు కావచ్చు, ఉద్యోగాల సమస్యలు కావచ్చు, టీచర్ల సమస్యలు కావచ్చు, చాలా మంది గెస్ట్ లెక్చరర్ల సమస్యలు కావచ్చు, వాటి మీద గళమెత్తాలి, మాట్లాడి తప్పకుండా వాళ్ళ సమస్యల కోసం పరిష్కారం చేయాలని మేము కూడా అందరం కూడా సూచన చేయడం అనేది జరిగింది. మీకు అనుకూలంగా ఉండే బాధ్యత మాది. నియోజకవర్గ వారిగా ఎమ్మెల్యేలను కావచ్చు, ఎమ్మెల్సీనే కావచ్చు, అదేవిధంగా మా ఇన్ఛార్జీలు కావచ్చు, మేమంతా కూడా తోడు నీడగా మేమందరం కూడా ఉన్నాం. మేము మీతో పాటు మేము కూడా కలిసి మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం నడుస్తాం. కాబట్టి గ్రాడ్యుయేట్ సోదరులారా, మీరందరూ కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి గారికి ఓటేయండి, గెలిపియండి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, ప్రజాప్రభుత్వానికి అనుకూలంగా ఉండండి అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. జై కాంగ్రెస్.